వీడియో లెంత్ అయితే చిన్నగా ఉంటుంది, వీడియో అయితే పూర్తిగా చూడడానికైతే ప్రయత్నించండి. ఇదైతే మన యొక్క మిరప పంట అండి. మనం ఎకరం మిర్చి పంట వేసామని చెప్పాము. ఏ మందులు స్ప్రే చేస్తున్నామైతే వీడియో టాపిక్లు ఉంటాయి. మనమైతే ఈ యొక్క వీడియో టాపిక్ ఏంటంటే, మనం రీసెంట్గా ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వారి స్పెక్టర్ను సాఫ్ అయితే స్ప్రే చేసామని వీడియో తీసాము. అదండి, ఆ రిజల్ట్ ఎలా ఉంది, మళ్ళీ నెక్స్ట్ ఏ మందు స్ప్రే చేస్తున్నామని ఒక వీడియో టాపిక్ అండి. మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వారి ఈ Specter అనమాట. ఈ Specter ఆల్రెడీ స్ప్రే చేసాము. ఈ Specter స్ప్రే చేసి దాదాపు పది రోజులు అవుతుంది. మనం వీడియో అయితే లేట్ అయిపోయింది. స్పెక్టర్ను సాఫ్ అయితే మనకు ఏ విధంగా పనిచేసిందంటే, ఈ Specter ఎర్రనల్లి సమస్య ప్లస్ ట్రిప్స్ సమస్య, తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది, కింది ముడత కూడా క్లియర్ అయిపోయింది. చెట్టు అయితే మంచి నలుపుదనంగా వచ్చింది, చూసుకోవచ్చు. సాలుకు సాలుకు వ్యత్యాసం లేకుండా కలిసిపోయింది. మనం నాటుకొని అయితే ఒక అరవై రోజులు అవుతుంది. ఈ అరవై రోజుల్లో ఆరు స్ప్రేలు అయితే చేయడం జరిగింది. మనకు మనం చెప్పిన మందులు అయితే ప్రతి ఒక్క మందు అయితే అన్ని పనిచేసినాయి. ఏ మందు పని చేయాలన్నట్లేదు. మనం మిర్చి పంట అయితే మీరు కూడా చూసుకోవచ్చు, సాలుకు సాలు ఆల్రెడీ వ్యత్యాసం లేకుండా కలిసిపోయింది. ఈ Specter అయితే సూపర్ అద్భుతంగా అంటే అద్భుతంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. మనం నెక్స్ట్ ఏ మందు స్ప్రే చేస్తున్నాం అనే ఒక వీడియో టాపిక్ కూడా కదా అండి. మనకు ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు పురుగు సమస్య ఉంది, మళ్ళీ నల్లి అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనమైతే బెస్ట్ కాంబినేషన్గా ఈ యొక్క ప్రొఫెక్స్ అల్ట్రా అనమాట, ఈ నాగార్జున కంపెనీలో దొరుకుతుంది. ప్రొఫెక్స్ అల్ట్రాలో ఇమామెక్టిన్ బెంజైడ్ ప్రొఫినోఫాస్ ఉంటుంది. మనకు గుడ్డు ప్లస్ పురుగు, గుడ్డు సమస్య పోతుంది, పురుగు సమస్య పోతుంది, సటన్ టైంలో రెప్పల పురుగు కూడా పోతుంది. మూడు రకాలుగా పనిచేస్తుంది ఒక మందు. ఎలాంటి దొడ్డు పురుగు అయినా పోతుంది, పచ్చ పురుగు, సన్న పురుగు, అన్ని రకాల పురుగు పోతుంది. ఇది బెస్ట్ మ్యాన్ అనమాట. ఇందులో ఉండేది ఏంటంటే ఫిప్రోనిల్, అబామెక్టిన్, టోల్ ఫ్రీ ఫ్రైన్ అనమాట, రిజెంట్, అబాసిను, కీఫాన్ అనమాట. మనం చెప్పుకున్నట్లయితే ఈ మూడు రకాల టెక్నికల్ ఇందులో కలిసి ఉంటాయి. బెస్ట్ మ్యాన్ అనే మందు బెస్ట్ అగ్రోలో దొరుకుతుంది. ఈ కాంబినేషన్లో అయితే వాడుకుంటున్నాము. మన తోట అయితే మంచి నలుపుదనంగా మంచిగా ఉంది. మనమైతే క్రాప్ సెడి చేసుకోవాలి. ఈ కాంచి క్రాప్ సెడి చేసుకోవాలంటే మనము ఆల్రెడీ మనకు ఫ్లవరింగ్ వస్తుంది. మనం మొన్న రీసెంట్గా భారీ వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలకు గాను ఫ్లవరింగ్ మొత్తం డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిపోయింది కాబట్టి మనం నెక్స్ట్ మంచి న్యూట్రియన్స్, చెట్టుకు మంచి బలాన్ని అందియాలి. ఊకే దోమ మందులు, నల్లి మందులు కాకుండా చెట్టుకు ఒకసారి పోషకాలు అందియండి. ఏం పోషకాలు అంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఎన్పీకే అట్లా పొటాష్ కంటెంట్ ఉన్నాయి. అయితే ఈ కాంచి పొటాష్ కంటెంట్ ఉన్నాయి వాడుకోండి. ఎందుకంటే చెట్టు మంచి బలంగా ఉంటుంది, ఏ పడ్డ కాయలు కూడా మంచి సైజ్ వస్తాయి, మంచి బలంగా ఉంటాయి. కాబట్టి థర్టీన్ జీరో మనం ఒక మంచి కాంబినేషన్లో నేనైతే మంచి న్యూట్రియన్స్ చెప్తాను, వినండి. ఏరిస్ కంపెనీలో zero fifty two thirty four అని దొరుకుతుంది. అది ప్యూర్ ఎన్పీకే అన్నమాట. అంటే fifty two per percent phosphorus ఉంటుంది, థర్టీ ఫోర్ పర్సెంట్ పొటాష్ ఉంటుంది. ఇంకోటి అందులో బోరాన్ కలుపుకోండి. అలాగే పండు పూతలు కాకుండా మంచి అయిన పూత సర్టెన్ టైంలో కాయగానికి పనిచేస్తుంది. మళ్ళీ కాల్షియం కలుపుకోండి. అందులోనే కాల్షియం లిక్విడ్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఏ లిక్విడ్ దొరికినా తీసేసుకోండి. Calcium liquid ten percent eleven percent ఆ విధంగా ఉంటుంది, తీసేసుకొని అవైతే ఒక్కసారి అవే సపరేట్ స్ప్రే చేయండి. ఏ దోమ మందుల్లో ఏ పురుగు మందులో కలపకుండా స్ప్రే చేసుకోండి. అలా అయితే మంచి బెస్ట్ రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. మంచి మల్లెపూ తోట లెక్క పూతలు వస్తాయి, కాతలు వస్తాయి.
హైలైట్ అయింది ఏంటంటే ఈ Specter అయితే సూపర్గా అంటే సూపర్గా పనిచేసిందండి. చాలా హ్యాపీ ఒక మందుతోని. తోట అయితే మీరు కూడా చూసుకోవచ్చు, ఆల్రెడీ పూతలు ఏ విధంగా ఉన్నాయి, ఖాతా అయితే ఏ విధంగా ఉందని. మనమైతే ఇవైతే స్ప్రే చేస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇది ప్రొఫెక్స్ అల్ట్రా నాగార్జున కంపెనీలో దొరుకుతుంది, బెస్ట్ ఆగ్రోలో దొరుకుతుంది, బెస్ట్ మ్యాన్ అని. ఈ కాంబినేషన్లో ఒకసారి అయితే వాడుకొని ట్రై చేయండి, మంచి అవకాశం ఉంటుంది. వీడియో అయితే ఇంతటితో ముగుస్తుంది. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.